Andhra Pradesh deputy సీఎంగా కూటమి ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తున్న pawan kalyan ప్రజెంట్ కంప్లీట్ చేయాల్సినవి కాకుండా భవిష్యత్తులో కూడా సినిమాలు చేస్తారా చెయ్యరా అనే అనుమానాలు అభిమానుల్లో గట్టిగా ఉన్నాయి. రాజకీయాలు, సామాజిక సేవ, ప్రజా సంక్షేమం తన మొదటి ప్రాధాన్యతలని పవన్ గత ఎన్నికల్లో ఎన్నో సందర్భాల్లో చెప్పారు. ఇక నిన్న జరిగిన జనసేన ఆవిర్భావ సభలోనూ అదే సందేశం ఇచ్చారు. సభకు వచ్చిన అభిమానులకు ఓజీ ఓజీ అని అరుస్తూ ఉంటే కార్యకర్తల గౌరవం కోసం ఇలాంటి నినాదాలు చేయొద్దని వారిని వాదించడం చూస్తే పవన్ ఆలోచన సినిమాల మీద లేదు అని అనిపిస్తోంది. ఒకవేళ ఈ నిర్ణయం తీసుకుంటే నిజంగా ఆయన్ని సమర్థించాల్సిందే. ఎందుకంటే పవన్ కు ఖాళీ లేకపోవడంతో పాటు ఆరోగ్యం తరచూ ఇబ్బంది పెడుతూ వస్తుంది. ఇక తన రెండో కొడుకుని ఎత్తుకోలేనంత బలహీనంగా ఆయన మారిపోయాడని, మీ అండదండలతో ముందుకు వెళ్తానని చెప్పడం అభిమానులను కొంత కదిలించింది. ఇక ఈ లెక్కన హరిహర వీరమల్లు మేలో రిలీజ్ అయ్యాక ఈ సంవత్సరం లేదా వచ్చే ఏడాది ఓజీతో పవన్ ఇక సినిమాలకు స్వస్తి చెప్పిన ఎలాంటి ఆశ్చర్యం లేదు. వాస్తవంలో పవన్ సినిమాలకు సంబంధించిన కథ వినడం లేదు. గతంలో సురేందర్ రెడ్డితో అనుకున్న సినిమా సైతం ముందుకు వెళ్లే అవకాశం లేదని వినికిడి. ఇలా ఒక రకంగా చెప్పాలంటే ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్ జరిగే గొప్పే అనుకోవాలి. వీటన్నిటినీ బట్టి హరిహర వీరమల్లు రెండో భాగానికి ఓజీతో పవన్ అభిమానులు సంతృప్తి పడాల్సి ఉంటుంది. గతంలో అజ్ఞాతవాసి సినిమాతో ఆపేసిన పూర్తి స్థాయి రాజకీయాల్లో ఉంటాడని చెప్పి తర్వాత పవన్ ఓటమి పార్టీ నడపడానికి నిధులు అవసరమైన తిరిగి సినిమాలు చేశారు. కానీ ఇప్పుడు పరిస్థితి అంతా మారిపోయింది. డిప్యూటీ సీఎంగా అంటూనే కీలక శాఖలో పవన్ ఆధ్వర్యంలో ఉండటంతో ఇకపై మేకప్ వేసుకుని ఎక్కువ రోజులు సినిమాలు చేయడం కుదరదు. ఇదంతా దృష్టిలో పెట్టుకొని పవన్ పెద్ద కోరిక అకిరా ఆనంద్ ని ఇంకో రెండేళ్లలో హీరో లాంచ్ చేసే ప్లాన్ జరుగుతుందని మెగా అభిమానుల నుంచి అందుతున్న టాక్ ఇది.